నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణం.
గురుగారు, దిష్టి కానీ నరదిష్టి కానీ తగిలింది అని అసలు ఎలా తెలుసుకోవడం గురుగారు? ఒకవేళ తెలిసిన తర్వాత పరిష్కారాలు ఏమైనా ఉంటాయా సులువుగా చేసుకోవడానికి?
ఓకేమ్మా, దిష్టి దోషంగానే ప్రయోగ దోషంగానే ఏమైనా కూడా తలిగిందంటే తీయడానికి ఎన్నో చెప్పాను, తలవకుండా చూసుకోవడానికి చెప్తా ఇప్పుడు.
ఓకే.
అవి మన దగ్గర రాకుండా ఉన్న కవచం లెక్క, మన బాడీ కవచం లెక్క మారడానికి చెప్తాను, అదని చెప్తాను. భగవంతుడు మనకు తంత్రము మంత్రము యంత్రం ద్వారా ఎన్నో ఇచ్చారు. తంత్రంతో మంత్రంతో యంత్రంతో ఏమన్నా సాధించుకోవచ్చు అని చూపించారు అనమాట. భగవంతుడు ఇచ్చిన అది కూడా తంత్రం యంత్రం మంత్రాలతో కూడా ఇవి కూడా మనం సాధించుకోవచ్చు అని చూపించేశారు.
అవును.
అదేవిధంగా మనం ఏదైతే కవచంగా మార్చాలో బాడీని, ఏ శక్తినైనా తట్టుకొని మన దగ్గర దరిదాపులు రాకుండా కాపాడే శక్తి ఉంటుందన్నమాట. ఈ చక్రాలన్నీ ఉంటాయి, ఇలాంటి చక్రాలను కూడా సక్సెస్ఫుల్గా ఉండి మన చక్రాలు యాక్టివేట్ అయ్యి మంచి నిండుగా ఉండడానికి, ఎలాంటి శక్తులు ఏమైనా మన మీదకి రాకుండా కాపాడడానికి ఎన్నో చక్రాలు ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా భగవంతుడు మనకు సుదర్శన చక్రాన్ని ఎంత పెద్ద శక్తిని అయితే దయ భూత పేద ప్రచారాలను కట్ చేసేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. దాన్ని మించిన శక్తి లేదు ఇక, ఏదైనా కూడా సాధించుకున్న శక్తి సుదర్శన చక్రం అనుకుంటారు. శ్రీ మహావిష్ణువు మనకు సుదర్శన చక్రం అంత లాంటి పవర్ని మనకి ఇచ్చాడు. అంటే దాన్ని మొత్తం టోటల్ కవచంగా మార్చేసుకోవాలి మన బాడీని మొత్తం.
ఓకే.
అలాంటి సిస్టమ్ అనేది మనకు సుదర్శన చక్రం నుంచి మనకి భగవంతుడు మనకు రక్షగా కాపాడుకోవడానికి ఇచ్చేస్తున్నాడు. మనం కూడా ఒక బుల్లెట్ ప్రూఫ్ లెక్క కవచంగా మారిపోయేటట్టు ఉండాలి, ఇది కూడా తాకకుండా. సరే, దిష్టి దోషక మంత్ర తంత్ర యంత్ర ప్రయోగాలు ఇవి కూడా మనం పారకుండా చూసుకోవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర కవచం ఉగ్రరూపంగా ఎలా ఉంటుంది, ఇది కూడా దరిద్రపున భూత ప్రేత పిశాచాలు రావు. మహావిష్ణువు సుదర్శన చక్రం ముందు ఇది కూడా నిలబడలేదు. అలాంటి సిస్టమ్ తోటి ఒక సుదర్శన లాకెట్ అయిన ఒకటి మన మెడలో ఎప్పుడు కూడా ఉందనుకో, మనకు నరసింహస్వామి కానీ విష్ణు చక్రం ఇలాంటి లాకెట్ మన మెడలో ఎప్పటికైతే ఉందనుకో, మనకి ఎప్పుడు సుదర్శన చక్రం ఎంత పవర్ఫుల్లో అంత పవర్ఫుల్గా మన దగ్గర పనిచేస్తుంది.
Sudarshana Chakram. ఓకే.
ఎలాంటి దిష్టి దోషం దాకా కూడా ఎలాంటి ప్రయోగ బాధలు ఏవి కూడా లేకుండా ఇది కూడా మనకు సక్సెస్గా ముందుకు తీసుకెళ్తుంటామన్నమాట. అనారోగ్యంతో లేకుండా ఇది కూడా సక్సెస్ అన్ని విధాలుగా బాగుంటట్టు. సుదర్శన చక్రం ఎంత పవర్ఫుల్, సుదర్శన లాకెట్ అంత ఇది. అంటే సుదర్శన లాకెట్ మనం ఎప్పుడైనా వేసుకోవాలనుకుంటే బుధవారం రోజు వేసుకోవాలి. బుధవారం రోజు 6 to 7, బుధవారం రోజు 6 to 7.
Okay.
వీలైతే మీ మెడలో వెండి థ్రెడ్ ఉన్నా పర్లే, చైన్ ఉన్నా పర్లే, బంగారు చైన్లు వేసుకోవచ్చు. చైన్లో ఒకసారి థ్రెడ్లో వేసుకోవాలనుకుంటే గ్రీన్ థ్రెడ్ అన్నా, రెడ్ థ్రెడ్ అన్నా, గోల్డ్ టైప్ ఉన్న థ్రెడ్ అన్నా,
ఓకే గురుగారు.
ఈ మూడు థ్రెడ్లు మనం వాడచ్చు. బ్లాక్ థ్రెడ్ వాడకూడదు.
ఈ 3 థ్రెడ్లు మనము బుధవారం రోజు 6 నుంచి 7 గంటల ఉదయం 6 నుంచి 7 గంటల సమయంలో వేసుకోవాలి.
ఓకే.
అప్పుడు ఏమైందంటే మనకు సక్సెస్ఫుల్గా ఆ శక్తి అనేది ఉంటుంది. ఏదైనా మనకి యాక్టివేట్ రాదు. ఏదైనా ఆ చక్రం అనేది తిరుగు చూస్తున్నాం కదా, ఒక చక్రం వచ్చేసి అన్నింటిలో కట్ చేస్తుంటుంది వచ్చేసి. ఆ Sudarshana Chakra పరంగా మనకి ఎంత పవర్ఫుల్లో మన శరీరం కూడా అంత పవర్ఫుల్గా మారిపోతుంది. ఏ షాప్లో అయినా దొరికిపోతుంది, ఎక్కడైనా దొరికిపోతుంది. కాకపోతే ఆ దొరికిన తర్వాత ఏ వస్తువైనా యాక్టివేట్ అవుతూనే దానికి పవర్ ఉంటుంది. ఏదైనా విష్ణుమూర్తి ఆలయంలో లేకపోతే నరసింహస్వామి ఆలయంలో ఆ పాదాల దగ్గర పెట్టి మనం వేసుకోవడం ముఖ్యం. ఎక్కడైనా సరే బుధవారం రోజు చేసుకోవాలి. ఎప్పుడు కొన్నా సరే, ఎప్పుడు కొన్నా పర్లేదు, ఎప్పుడు కూడా యాక్టివేషన్ చేసుకున్నా పర్లేదు, వేసుకోవడం మాత్రం బుధవారం వేసుకోవాలి. మీకు ఎక్కడ షాప్లో దొరకకపోతే మా త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ ఉంది కదా, మా త్రిబుల్ ఎస్ అదృష్ట దైవిక వస్తువుల షాప్ ఉంది.
ఓకే.
1,38,00,000 ఐటమ్స్ అందులో అన్నీ ఉంటాయి. అంటే అందరికి అందుబాటులో దొరకాలి వస్తువు అనేసి. ఇప్పుడు కొంతమంది బుక్కులు చదివేస్తారు, అన్ని వస్తువు వాడాలా బాగుంటుంది అనేసి అంటారు. అంటే అన్నీ కూడా గురువులు చెప్పినా ఏది చెప్పినా అన్నీ ఒక వస్తువులు ఒక దగ్గర దొరకాలనే ఆలోచనతో మీ అందరికి అందుబాటులో ఉండాలని ఆలోచనతోటి అదృష్ట దైవిక వస్తువుని పేరుతో పెట్టాను అనమాట షాప్.
ఓకే గురుగారు.
మీరు వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు. అది మోనో మార్కెట్ సికింద్రాబాద్లో ఉంటుంది. నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది, అవి షాప్ నెంబర్సే. మీరు నా కన్సల్టింగ్ నెంబర్స్ ప్లస్ నా షాప్ నెంబర్స్ రెండు ఉంటాయి, రెండు కూడా అవే నెంబర్స్. మా పిఏ మాట్లాడతారు. మీకు ఏమైనా కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తారు, లేదు అంటే మీకు షాప్కి వచ్చి తీసుకోవడానికి లొకేషన్ పెడతారు. మీకు ఏ ఐటమ్ కొన్నాడో లొకేషన్ పెడతారు, లేక పంపిస్తారు. అది ప్రతి ఒక్క ఐటెం నేను పూజ చేసి దాన్ని యాక్టివేట్ చేసినవి ఉంటాయి అన్నీ కూడా. ఏ వస్తువు కొన్నా, ఏ విధంగా ఎక్కడ కొన్నా సరే ఏదైనా యాక్టివేట్ అవుతూనే పనిచేస్తాయి.
ఓకే.
యాక్టివేట్ చేస్తే యాక్టివేషన్ ఎంత, ఎన్ని ఫోన్లు ఎన్ని లక్షలు యాపిల్ ఫోన్లు ఎన్ని కొన్నా కూడా యాక్టివేషన్ చేయకపోతే ఫోనే పనిచేయదు.
అవును.
ఇది కూడా యాస్టీస్ అట్లనే యాక్టివేట్ చేస్తేనే పనిచేస్తాయి. ఇవన్నీ కూడా యాక్టివేట్ చేసే ఉంటాయి. మా ఒకటే వస్తువు కూడా ఒకవేళ నేనున్నా అంటే నా చేతుల మీద ఇస్తాను, నేను లేకున్నా కూడా అందులో మొత్తం యాక్టివేట్ అయి ఉంటాయి.
మీరిచ్చే ప్రతి వస్తువు కూడా యాక్టివేట్ చేసి ఇస్తారు. ఓకే.
మీరు యాక్టివేట్ అయి ఉంటే తీసుకుని వెళ్ళిపోతుండొచ్చు, హ్యాపీగా ఉంటుంది. దొరకకపోతే నేను చూపించే వస్తువు ఎక్కడా మీకు అందుబాటులో లేకపోతేనే మా దగ్గర రండి. ఇది కూడా చెప్తాను, నేను జాతకరీత్యా ఎవరికైనా ప్రాబ్లం ఉంటేనే జాతకంలో పరిష్కారం చేయాలనుకుంటే దానికి వచ్చి చూపించుకోవాలి. లేకపోతే ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు టీవీ ద్వారానే చూసి నా చెప్పిన రెమెడీసే చేసుకోండి, అదే సరిపోతుంది. మీకు చాలా హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. లేదు ఎన్ని చేసినా సరే అనుకూలంగా లేదంటే అప్పుడు నా రండి, అప్పుడు జాతకరీత్యా ప్రాబ్లం ఉందా, దుష్టగ్రహ ప్రాబ్లం ఉందా, ఏ విధంగా ప్రాబ్లం ఉందో నా పంచభూతాల సిస్టంలో పంచ సిస్టంలో చూసి మనము అప్పుడు మీ జాతకరీత్యా ఏం ప్రాబ్లం ఉంది చూసి అప్పుడు మీకు సరైన రెమెడీ చెప్తాం. డాక్టర్స్ కూడా ఏం చేస్తారు, మన ఆరోగ్యం బాగలేకపోతే టెస్టులు చేస్తారు, స్కానింగ్లు తీసి అప్పుడు ఏ ప్రాబ్లం ఉందో చూసి అప్పుడు మన టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ఇస్తారు.
అవును.
టాబ్లెట్స్ ఎన్ని రోజులు వాడాలి, ఇంజెక్షన్ ఎన్ని రోజులు వాడాలి, ఆపరేషన్ ఏం సంగతి అప్పుడు చెప్తారన్నమాట.
అవును గురుగారు.
అదేవిధంగా మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని చెక్ చేసి చూసి తెలుసుకొని అప్పుడు మీకు ఏం చేస్తే బాగుంటుందని అప్పుడు నేను ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట మీకు. అప్పుడు మీరు దాని దగ్గర వెళ్ళొచ్చు అనమాట, అంతే.
ఇది లేదు నా దగ్గర నన్ను కలవాలని ఏం లేదు, కాకపోతే ఖచ్చితంగా ఈ రెమెడీస్ వాడుతుంటే సక్సెస్ ఉంటుంది. అయినా కూడా కాకపోతే అప్పుడు రండి నా దగ్గరికి, అప్పుడు రండి, అప్పుడు నేను చెక్ చేసి మీ అందరికి చెప్తాను.
ఓకే.
ఈ రెమెడీస్ వాడండి, సూపర్ ఉంటుంది. సుదర్శన లాకెట్ వచ్చేసి సక్సెస్కి మారిపోయారు. ఏదైనా కూడా సక్సెస్కి తీసుకెళ్తుంటుంది, ఏదైనా ముందుకు దూసుకుని వెళ్ళేటట్టు చేస్తుంటాం అన్నమాట, ఏ దేనికి ఆటంకం లేకుండా. అందుగురించి సుదర్శన లాకెట్ మన దగ్గర ఉంటే భూత పేద పిశాచ శాకిని డాకిని ఏవైనా కూడా ఏవి కూడా మన దగ్గర దరిదాపున రావు అనమాట.
తప్పకుండా గురుగారు. ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాము అంటే అది దేనివల్ల వచ్చిందో తెలియకుండా ఫేస్ చేస్తూ ఉంటాం. సో దిష్టి దోషం తగలక ముందే చేసుకోవాల్సిన పరిష్కారం గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణం శరణమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.